Hi friends, good morning అనుకోండి. గుడ్ మార్నింగ్కి మధ్యలో ఉంది, గుడ్ ఆఫ్టర్నూన్కి మధ్యలో. గుడ్ మార్నింగ్ ఆల్రెడీ అయిపోయింది, గుడ్ ఆఫ్టర్నూన్. చూడు వర్షం కొట్టు కొట్టి కొట్టింది. ఇంత వెహికల్స్ ఉండవు నార్మల్గా. అయితే ఇక్కడ ఇలా ఫ్రైడే కదా, నమాజ్ చేయడానికి వచ్చినాం. సో వాళ్ళు ఇక్కడ పార్కింగ్ చేసారు. మొత్తం నిజంగా చూస్తే ఏదో చెరువు వచ్చినట్టుంది, చెరువు లెక్క, చెరువు లెక్క అయిపోయింది. అయితే ఈ వర్షానికి ప్రతి ఒక్కరు ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మ్యాటర్ ఏంటంటే Cloud Seeding, అదే ఆర్టిఫిషియల్ వర్షం. సో Cloud Seeding చేసారు, అందుకే వర్షాలు ఇంత బాగా పడ్డాయి అని ఒక రాంగ్ ప్రచారాలు. అయితే ఎవరో నేను ఇలా ఇంతకుముందే చూసిన, నేను ఇలా ఫేస్బుక్లో ఒక కామెంట్ చూసిన. అయితే హెచ్ఎంటీవీలో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు అన్నట్టు, బీభత్సమైన వర్షాలు గల్ఫ్ కంట్రీస్లో అని. అక్కడ చెట్లు కన్నా బిల్డింగ్లు ఎక్కువ ఉంటాయి, అందుకే వర్షాలు అట్లా పడకుంటే ఎట్లా అయితే. చూడు ఇంటికి ఒక చెట్టు, ఇక్కడ చూడు మొత్తం ఇంట్లల్లో మొత్తం చెట్టు లేకుండా ఇక్కడ చూడు, చూసిరా, ఇంటికి చెట్టు లేకుండా ఏది ఉండదు. ఇక ఇక్కడ చూడు చెట్లు, ప్రతి ఇంటికి రోడ్డు పొంట ఇంటింటి వాళ్ళకి ఎంత ప్లేస్ ఉంటే సరే అంత ప్లేస్ మందంలో ఒక్క చెట్టు అయినా పెట్టుకుంటారు పక్క. ఇక అపార్ట్మెంట్స్ అయితే ఇక ఛాన్స్ లేకుండా చిన్న చిన్న ఇంట్లో లోపల పెట్టుకుంటారు, కానీ గార్డెన్ టైప్ చిన్నగా పెట్టుకుంటారు తప్పించి సూపర్ వేసుకుంటారు ఇక్కడ ఈ ఏరియాలో. వాళ్ళకు అవగాహన ఉంది. మళ్ళీ వర్షం పడితే on the spot night full full అయిపోయినాయి వాటర్. ఫుల్ అయిపోతే నైట్కి నైట్ మొత్తం మొత్తం తీసి పారేపించారు. మొత్తం వాటర్ అనేది చుక్క లేకుండా వేసారు. సో కొన్ని చోట్ల ఉంటాయి అది పోయి పోకుండా, బట్ ఆన్ the స్పాట్లో వర్క్ చేపించారు. సో కొన్ని ఉంటాయి గల్ఫ్ కంట్రీస్ కాబట్టి అది వాటర్ ఎనకడానికి టైం పడుతుంది, ఎందుకంటే సో మొత్తం కింద కూడా వాటర్ లెవెల్ ఉంటుంది కదా, మీరు ఎంత చేసినా కూడా వాటర్ అనేది పోదు. సో చూడు ఆల్రెడీ ఇక్కడ వర్క్ ప్రాసెస్ కూడా జరుగుతుంది డ్రైనేజ్ సంబంధించింది. సో ఏదైనా కూడా ఇక తెలిసి తెలియనట్టు మాట్లాడద్దు ఇది కూడా. సో ఏదో మేమే తోపులమా లేకపోతే ఏదో నాలెడ్జ్ ఉండి హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ మైండ్తో మాట్లాడు కరెక్ట్ కాదు.
మీరు కరెక్ట్గా ఫాలో అవ్వర్రి, పొల్యూషన్ కాపాడుర్రి, ఇండియాలో ఉండి మంచిగా పద్ధతిగా ఉండరు. ఇక్కడ కూడా చెత్త బయట వేయడానికి ఆలోచిస్తారు తెలుసా. ఏదన్నా <coughs> టిష్యూలు కానీ ఏమన్నా ఉంటే మూతి చూసుకున్న, మొహం తుడుచుకున్న, చేతిలో పట్టుకొని లేదా జేబులో పెట్టుకొని <coughs> డస్ట్బిన్లో పారేస్తారు. ఉంటారు కొందరు, ఇక అందరు అట్లనే ఉంటారు అంటే కొందరు ఉంటారు, పారేస్తారు, పోసిన ఉంటారు. ఇక అందరు అలా ఉండరు. అదే ఇండియాలో కూడా అట్లా ఉండరు, మంచిగా ఉంటారు, మంచిగా ఉంటారు, చేస్తారు. అది కామన్ థింగ్స్. సో అలాగా ఇది ఎక్కడికో పోతే మళ్ళీ టాపిక్ ఎక్కడికో పోతుంది, మళ్ళా <clears throat> ఎందుకు. ఓకే.